S S C channel Siddipet ప్రేక్షకుల అందరికీ నమస్కారం. మన ఊరు మన కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూర్ మండలం మాచాపురం గ్రామానికి రావడం జరిగింది. మరి గ్రామంలోని అభివృద్ధి కార్యక్రమాలు విశేషాలు సర్పంచ్ గాజుల బాబును మనం ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా మన సిద్దిపేట ఎస్ఎస్సి ఛానల్ వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
గ్రామంలోని గ్రామ పంచాయతీ భవనం ఉందా? గ్రామ పంచాయతీ ఉంటే కనుక గ్రామ పంచాయతీ భవనంలో ఏమి సమావేశాలు నిర్వహిస్తున్నారు? గ్రామ పంచాయతీ భవనం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మరి గ్రామ పంచాయతీ భవనం ఎప్పుడు నిర్మాణం చేశారు? అది కొత్తదా లేదా పాతదా? దానితోటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా?
మన మాచాపూర్ గ్రామంలో ముందు గ్రామ పంచాయతీ శిథిలావస్థలో ఉండే, అది పాతగా ఉందని మన మన జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ గారికి, అలాగే మన ఎంపీ మాణిక్యరెడ్డి గారికి గౌరవ మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు వాళ్ళ దృష్టి తీసుకెళ్తే కొత్త గ్రామ పంచాయతీ మనకు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ప్రజలకు అందుబాటులో ఉండేలా మన గ్రామం మధ్యలోకి తీసుకొచ్చి కొంచెం ప్లేస్ సేకరించి దాన్ని అందులో నిర్మాణం చేసుకున్నాము. నిర్మాణం చేసుకుంటే ఇప్పుడు అది చాలా అందరికీ అందుబాటులో, ముసలి వాళ్ళకి కానీ పెద్ద అందరికీ అందుబాటులో ఉంది. ఊరు మధ్యలో ఉంది మధ్యలో ఉంది దాన్ని అందుబాటులో తీసుకున్నాం. దాన్ని రీసెంట్గా గత సంవత్సరం ముందు మనం ఓపెనింగ్ చేసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకోవడం జరిగిందని.
గ్రామంలోని రైతు వేదిక ఏ విధంగా ఉపయోగపడుతుంది? రైతు వేదికలో ఏమైనా సమావేశాలు నిర్వహిస్తున్నారా? మరి రైతు వేదిక సమావేశాలతో పాటుగా రైతులకు ఏ ఏ పంటలపైన అవగాహన కల్పిస్తున్నారు?
మన గ్రామంలో రైతులు మల్టీ క్రాప్స్ మల్టీ క్రాప్స్ అంటే చాలా వినూత్నంగా వ్యవసాయం చేస్తారు. ఎక్కడ లేని విధంగా కొత్త కొత్త పంటలకు ఇక్కడ పునర్జీవనం చేస్తారు మాచాపూర్లో. ఎందుకంటే మన గ్రామంలో ఫస్ట్ ఎప్పుడో గత ఇరవై సంవత్సరాల ముందే అప్డేట్ ఉండే, ఎందుకంటే అడ్వాన్స్ అడ్వాన్స్ టెక్నాలజీ వాడుకొని పంటలు వేస్తారన్న. అందులో భాగంగానే మన స్ప్రింక్లర్ తుంపర సేద్యం బావిలో ఒక గజం నీళ్ళు ఉంటే దాన్ని రెండు ఎకరాలు పరిచే విధంగా ఫస్ట్ నుంచే ప్లాన్ చేసి తుంపర సేద్యం కానీ బిందు సేద్యం కానీ దాని ద్వారా మంచి పంటలు పండిస్తారన్న. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాల భాగంగా మనకు చౌడారము మాచాపూర్ క్లస్టరు రెండు క్లస్టరు, అందులో భాగంగా మాచాపూర్ గ్రామంలో మనం రైతు వేదిక నిర్మించుకోవడం జరిగింది. ఇరవై రెండు లక్షలతో చాలా బ్రహ్మాండంగా అందంగా నిర్మించుకున్నాము. అందులో మన ఏఈఓ సార్ గారు ప్రతి నెల మీటింగ్ పెట్టి రైతులకు ఏ పంటలు ఏ టైంలో పెట్టాలి, దానికి ఏ విధంగా మందులు ఎరువులు వేయాలి, ఏ పెస్టిసైడ్ పిచికారి చేయాలి అని ప్రతి నెల మీటింగ్ పెట్టి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి చేను దగ్గరికి వెళ్ళి చూసి ఈ మందు పిచికారి చేయమని రైతులు చెప్పడం జరుగుతుందన్న.
రైతు వేదిక ఉంది కదా, రైతు వేదికలో ఇంకేమైనా రైతులకు సమావేశాలు నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తాం. పైనుంచి మనకి ఎఫ్బిఓ ఉంది, చిన్నకోడూర్ మండలంలో ఎఫ్బిఓ ఫామ్ అవుతుంది. దాని ద్వారా కానీ సైంటిస్టులు వచ్చి సన్ఫ్లవర్ పెట్టే, ఇప్పుడు మనము సన్ఫ్లవర్ పంట వేస్తాం, వేసే ముందు వచ్చి సైంటిస్టులు సైంటిస్టులు వస్తారు, రైతు వేదికలో మీటింగ్ ఏర్పాటు చేసి దానికి మనకు ఏ సీడ్ వేయాలి, ఏదైతే మనకు అధిక దిగుబడి వస్తుంది, ఏ పంట ఏ టైంలో వేయాలి, దాన్ని సైంటిస్టుల ద్వారా రైతులకు తెలియజేసి రైతు వేదికలో మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు తెలియజేసి మంచి దిగుబడి వచ్చేలా ప్రయత్నం చేస్తున్నాం.
పల్లె ప్రకృతి వనం గ్రామంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది? మరి అందులో ఏమైనా మొక్కలు నాటారా? అందులో మొక్కలు కనుక ఉండే కనుక వాటికి ఏమైనా నీరు అందిస్తున్నారా? దానివల్ల ఉపయోగాలేంటి?
పల్లె ప్రకృతి వనం అంటే మన ఊర్లో పొద్దున ఎవరన్నా వాకింగ్ వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది ఉండేది. దీన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మంచి వాకింగ్ ట్రాక్లు, ఫుట్వేలు ఏర్పాటు చేశాం. ఇందులో చెట్లు కూడా చాలా మంచి చెట్లు పెట్టామన్న, లోకల్ చెట్లు కాకుండా బయట నుంచి తెప్పించి చెట్లు పెట్టడం జరిగింది. ప్రకృతి వనం కూడా చాలా అందంగా ఉంటుంది, మీరు దాన్ని చూడొచ్చు అన్న, అందంగా ఉంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రొద్దున సాయంత్రం అందరి దీంట్లో వాకింగ్ చేస్తారన్న, వాకింగ్ చేసి అందుబాటులో ఉంటుంది.
గ్రామంలోని అంగన్వాడీ పాఠశాలలు ఎన్ని ఉన్నాయి? అలాగే అంగన్వాడీ పాఠశాలతో పాటుగా గ్రామంలోని హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ ఆ పిల్లలకు మధ్యాహ్న భోజనం ఏ విధంగా అందిస్తున్నారా? మీరు ఏమైనా పరిశీలిస్తున్నారా లేదా? లేదంటే ఈ దీ గ్రామానికి సంబంధించిన హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ సొంత భవనాలు ఉన్నాయా? అంగన్వాడీ పాఠశాలలు కూడా భవనాలు ఉన్నాయా?
మనకు అంతకుముందుకు అద్దె భవనంలో ఉండే, అద్దె భవనంలో ఉండే మన ఒకటేమో అద్దె భవనంలో ఉండే, ఒకటేమో ప్రైమరీ స్కూల్లో ఉండే, ఎక్స్ట్రా రూమ్లో గదులు ఉంటే అందులో ఉండే. అయితే మనకు గ్రామానికి స్పెషల్ ఫండ్ పెట్టాడు మన సార్. పెట్టినప్పుడు అందులో దీనికి ఒక ఐదు లక్షలు, దానికి ఒక ఐదు లక్షలు కేటాయించి దాన్ని పూర్తిగా పూర్తి చేసి కంప్లీట్ మొన్న రీసెంట్ వన్ ఇయర్ బ్యాక్ దాన్ని ఓపెనింగ్ చేసుకొని పిల్లల్ని అందు అందుబాటులో తెచ్చినామన్న. మా ఈ స్కూల్లో కానీ ప్రైమరీ స్కూల్లో, హై స్కూల్లో నాకు ఎప్పుడు వాళ్ళకి చెప్పకుండానే పోయి దాన్ని చూస్తాను. చూసి వంట విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఎప్పుడు వాళ్ళకు విద్యార్థులకు అందుబాటులో ఉంటూ దాన్ని ప్రతి పర్యవేక్షించుకుంటూ దాన్ని మంచిగా చూసుకుంటామన్న.
గ్రామంలో డంపింగ్ షెడ్డు నిర్మించారు. డంపింగ్ షెడ్ తోటి గ్రామ ప్రజలకు ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా? మరి అది ఎన్ని రోజుల క్రితం నిర్మించారు? అది వినియోగంలోకి తీసుకొచ్చారు?
మన పల్లె ప్రగతిలో భాగంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని ప్రవేశపెట్టినందున మేము దాన్ని నిర్మించుకోవడం జరిగింది. నిర్మించుకున్న నుండి ప్రతి గ్రామంలో ఎక్కడ కూడా బయట చెత్త పడేయకుండా చర్యలు తీసుకుంటూ, అలాగే తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుంటూ ఎరువు తయారు చేసుకుంటూ ఎరువు కూడా విక్రయిస్తున్నాం అన్న.
తడి చెత్త పొడి చెత్త వల్ల వేరు చేసి మరి ప్రజలకు, గ్రామ ప్రజలకు ఏమైనా అవగాహన కల్పిస్తున్నారా? తడి పొడి చెత్తతో పాటు ఎరువులు తయారు చేస్తూ మరి గ్రామ పంచాయతీకి ఏమైనా ఆదాయం వస్తుందా?
అంతకుముందుకు మనకు తడి చెత్త పొడి చెత్తపై అవగాహన లేక జనాలు కొంచెం అంత కమ్మ మిక్స్డ్గా ఇచ్చేవాళ్ళు. మేము గత సంవత్సరం నుంచి వాళ్ళకు ప్రొద్దున ట్రాక్టర్ వెంబడి ఉండి పంచాయత్ సెక్రటరీ గారు మేము వెంబడి ఉండి వాళ్ళకి అవగాహన కల్పిస్తే మంచిగా వేరు చేసి ఇస్తున్నారన్న. వేరు చేస్తే మనకు ఎరువు కూడా ఏర్పాటైంది. ఐదు క్వింటాల వరకు ఎరువు కూడా విక్రయించడం జరిగిందన్న.
డంపింగ్ యార్డ్లో ఇంకేమైనా గ్రామానికి ఆదాయం వస్తుందా? ఏమైనా ఫలితాలు, ఇంకేమైనా ఫలితాలు వస్తున్నాయా?
ఆదాయం అంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం వలన మనకు మంచి రసాయన మన రసాయనం లేకుండా కంప వర్మి కంపోస్ట్ ఎరువు తయారవుతుంది. దానివల్ల రైతులకు కూడా లాభం ఉంటుంది అన్న. బయట ఎక్కువ ధర ఉంటుంది, దానికి మనం తక్కువ ధరకు ఇచ్చి కూడా రైతులకు మేలు చేయడం జరుగుతుంది.
శ్మశాన వాటిక ఎప్పుడు నిర్మాణం చేశారు? శ్మశాన వాటికలో మరి గ్రామస్తులు ఏమైనా ఖననం చేస్తున్నారా? మరి గ్రామ ప్రజలకు అది ఏమైనా ఉపయోగపడుతుందా? మరి దాన్ని ఏ సంవత్సరంలో నిర్మాణం చేశారు?
మనకు రెండు వేల ఇరవైలో దాన్ని మనకు ల్యాండ్ లేకుండా ల్యాండ్ లేకుండా ల్యాండ్ సేకరించి ప్రభుత్వ మన సారు హరీష్ రావు ఆదేశాల మేరకు ల్యాండ్ లేకపోతే దాన్ని కొని కూడా కట్టడం జరిగిందన్న. కట్టినాము. ప్లస్ మనకు ఏ ఊళ్ళో లేని విధంగా మాచాపూర్లో ఉంటుంది శ్మశాన వాటిక అందుబాటులో ఉంటుంది. ఊరుకు వంద మీటర్ల అందుబాటులో ఉంటుంది. ఆడికి కూడా మనం డైరెక్ట్ మంచిగా సీసీ రోడ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పటికీ ఓ పదిహేను మంది దాకా మనకు ఖననం చేయడం జరిగిందన్న.
గ్రామంలో ఎన్ని కుల సంఘాలు ఉన్నాయి? మరి ఎన్ని కుల సంఘాలు నిర్మాణం అయ్యాయి? ఆ కుల సంఘాల ఒకవేళ నిర్మాణం కనుక అయితే గ్రామంలోని కుల సంఘాలకు, గ్రామస్తులకు అది కుల సంఘాలకు ఏ విధంగా ఆ భవనాలు ఉపయోగపడుతున్నాయి?
మనకు అంతకుముందు కుల సంఘాల వల్ల చిట్టి చేసుకున్నా కానీ ఏదైనా విషయం మాట్లాడుకున్నా కానీ ఏదో చెట్టు కింద పరదేసుకొని కూకుండి చేసుకునే వాళ్ళన. ఇప్పుడు మనకు ఒక మూడు సంఘాలు దాన్ని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకో నాలుగు సంఘాలు మనకు ఆల్రెడీ కం రెండు కంప్లీట్ అయినాయి, రెండు నడుస్తున్నాయి, వర్క్ నడుస్తున్నాయి. ఊర్లో అన్ని కులాలకు అన్ని కులాలకు కుల సంఘాలు మనం సారు గౌరవ మంత్రి కేసీఆర్ గారు, అలాగే ముఖ్యం మన మంత్రి హరీష్ రావు గారు, జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ గారు, ఎంపీ మాణిక్యరెడ్డి గారు, అందరి సహకారంతో మన మాచాపూర్ గ్రామాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నామన్న. అన్ని నిధులు కూడా బాగానే ఉన్నాయి, అన్ని మంచి అభివృద్ధిలో ముందున్నామన్న.
అంటే ఇప్పుడు వచ్చే ఈ సమయంలో ప్రతి ఒక్కరూ యోగా, వాకింగ్ చేయాలనే ఉద్దేశంతో అందరూ చెప్తా ఉంటారు. మరి ప్రతి ఒక్కరు కూడా యోగా, వాకింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గ్రామంలో ఏమైనా ఓపెన్ జిమ్ లాగా, లేదంటే యువతకు మీరేమైనా ఇలా సందేశం ఇస్తూ ఏమైనా దీనిపైన ఓపెన్ జిమ్ లాంటిది నిర్మించారా?
మనకు అంతకుముందు కంటే ఏం మనకు ఫెసిలిటీ లేకుండే మన గౌరవ మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు చెరువు కట్ట దగ్గర చాలా అందంగా ఉంటుంది. అటు చెరువులో నీళ్ళు ఉంటాయి, ప్లస్ కట్ట పైన మనకు ఓపెన్ జిమ్ ఉంటుంది. దాన్ని ప్రజలు కూడా మార్నింగ్ నాలుగు గంటలకు వెళ్ళి చూసినా ఎప్పుడు రష్ ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరు దాన్ని వినియోగించుకుంటారన్న, వాకింగ్ వెళ్తారు, వచ్చి దాన్ని వినియోగించుకొని మంచిగా దాన్ని అందుబాటులోకి వచ్చింది.
గ్రామంలోని ప్రజలకు త్రాగునీరు ఏ విధంగా అందిస్తున్నారు? త్రాగునీరు మరి రోజుకు ఒకసారి అందిస్తున్నారా, లేదంటే రోజుకు రెండు సార్లు అందిస్తున్నారా? మరి గ్రామంలో ఎన్ని ట్యాంకులు ఉన్నాయి? గ్రామంలోని ఉన్నటువంటి ఇప్పుడున్న నీరు సరిపోతుందా గ్రామస్తులకు?
మనకు అంతకుముందుకు మూడు ట్యాంకులు ఉండే. మూడు ట్యాంకులు ఉంటే సార్ మనకు మిషన్ భగీరథ నీళ్ళు కొంచెం అప్పుడప్పుడు తక్కువ వస్తున్నాయి సార్, ప్రజలకు ఇబ్బంది కలుగుతుందంటే అప్పుడే స్పందించి మంత్రి గారు మనకు హరీష్ రావు సార్ గారు మనకు నీళ్ళ ట్యాంకును అరవై వేల లీటర్ ట్యాంకును మంజూరు చేయడం జరిగిందన్న. మనకు ఏడు వందల ఇరవై ఇళ్ళు ఉన్నాయి, నాలుగు ట్యాంకులు ఓహెచ్ఆర్ ట్యాంకులు ఉన్నాయి ప్రజల గ్రామంలో.
గ్రామ
ప్రజలకు ఇప్పుడు నీటి వసతి చాలా మంచిగానే ఉందన్న. మనకు రోజుకు ఒకసారి నీళ్ళు వదులుకుంటామన్న మార్నింగ్.
గ్రామంలోని పండుగలు ఎలా జరుపుకుంటారు? మరి పండుగల్లో మరి తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటేనే మహిళలందరికీ ఎంతో ఇష్టం. మరి అట్లా గ్రామంలోని ఏమైనా విగ్రహాలు ఏర్పాటు చేశారా? మరి గ్రామంలోని ఉన్నటువంటి మహిళలు బతుకమ్మ ఆడుతున్న సమయంలో ఏమైనా గ్రామ పంచాయతీ నుంచి మీరు చర్యలు తీసుకుంటున్నారా?
మనకు ముందుగా బతుకమ్మ పండుగ అంటే మా చేలో మా మాచాపూర్ గ్రామంలో చాలా అద్భుతంగా ఉంటుందన్న. ఎందుకంటే ఏడు రోజుల పండుగ మనకు మాచాపూర్ గ్రామంలో ఏడు రోజుల బతుకమ్మ జరుపుకుంటాము. అన్ని ఊర్ల కంటే ముందు మన మాచాపూర్లో జరుగుతుంది కాబట్టి మాకు గౌరవ మంత్రి గారు నీళ్ళు వదలగానే చెరువు నిండింది. చెరువు నిండగానే కట్టపైన మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే. దాన్ని గుర్తించి మేము మా పాలకవర్గం సహకారంతో, మా ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారి సహకారంతో ఒక డోనర్ సేకరించి వాళ్ళ ద్వారా బతుకమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామన్న. బతుకమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాక అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఊళ్ళో ఒక మన ఒక గంట సేపు ఆడుకొని మిగతా టైం మొత్తం చెరువు చెరువు కట్టపైనే మంచి డీజే ఏర్పాటు చేస్తాము, మంచి అద్భుతమైన ఏర్పాటు చేస్తాం. కాబట్టి గ్రామ పంచాయతీ పాలకవర్గం తరపున అందరూ వచ్చి మినిమం మూడు గంటల పాటు చెరువు కట్ట పైన ఆడుకొని చెరువు కమ్మ నిర్మాణం చేసి వెళ్తారు.
గ్రామంలోని ఏమైనా సీసీ రోడ్లు నిర్మించారా? మరి సీసీ రోడ్లతో పాటు బయటకు గ్రామం నుంచి గ్రామ ప్రజలు వెళ్ళడానికి ఇటు చుట్టుపక్కల చూస్తే విట్లాపూర్ కనుక మాచాపూరు నుంచి గంగాపూర్ వరకు లేదా చిన్నకోట వరకు ఏమైనా ఈ రోడ్లు నిర్మించారా? వాటితోటి ఏమైనా ప్రజలకు ఉపయోగం ఉందా?
మాకు గౌరవ మంత్రి హరీష్ రావు ఉన్నంత వరకు మా విలేజ్ కానీ మాకు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఒక్క ఫోన్లో మెసేజ్ పెట్టి అన్న మాకు ఈ రోడ్డుకి ఖరాబ్ అయిందన్న అని మెసేజ్ పెట్టగానే అప్పుడే స్పందించి మెట్పల్లి రోడ్డు నేను వెళ్తూ ఉంటే నా ముందు లారీ వెళ్తుంది, నేను వెనకాల వెళ్తున్నా. నాకు దుమ్ములో దుమ్ములాగా కొంచెం కంకర తేలి దుమ్ములాగా ఉంటే ఫోటో దించి వాట్సాప్ చేసిన సార్. వాట్సాప్ చేస్తే చూసిండు, చూసి సార్ ఇట్లా రోడ్డు ఖరాబ్ అయింది సార్, బాగా ఇబ్బంది అవుతుంది జనాలకు వస్తుంటే పోతుంటే అంటే అప్పుడే స్పందించి నలభై నాలుగు లక్షలతోటి మన మాచాపూర్ నుంచి మెట్పల్లి వరకు బీటీ రోడ్ నిర్మాణం చేయించారన్న. అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి రంగాయపల్లకు మాచాపూర్కు లింక్ రోడ్ కావాలని మేము గెలిచిన కాడ నుంచి వెళ్ళి పిట్లాపూర్ సర్పంచ్, రంగాయపల్లి సర్పంచ్ మేము ముగ్గురం అడిగితే మేము ముగ్గురు పోయిరాలాగా మంచుకున్నారు భయ్ అని మాకు రోడ్డు శాంక్షన్ చేసిండన్న. దాన్ని నాలుగు కోట్ల నలభై లక్షలతోటి బీటీ రోడ్ శాంక్షన్ చేసిండు. పనులు కూడా ఇప్పుడు పనులు కూడా జరుగుతున్నాయి, కంప్లీట్ అవుతాయి,
గ్రామంలోని యువతకు మరి మీరు ఏమైనా సందేశం ఇస్తారా? గ్రామంలోని యువతకు ఏమైనా ఉపాధి వైపు మీరు దృష్టి మళ్లించి వారికి ఏమైనా సలహాలు గ్రామం నుంచి ఇవ్వగలుగుతున్నారా యువతకి?
ఇస్తామన్న. ఎందుకంటే ముఖ్యంగా మా మాచాపూర్ గ్రామంలో అందరూ రైతులు రైతులు ఉంటారు కాబట్టి పిల్లలు అందరూ అగ్రికల్చర్ వైపు, ఎడ్యుకేషన్ వైపే ఉంటారు. ఎవరన్నా అక్కడక్కడ ఉంటే వాళ్ళకు కూడా క్రీడల వైపు క్రీడల వైపు ప్రోత్సహిస్తున్నాము. పిల్లలకు ఏదన్నా క్రికెట్ ఆడతామని అంటే గ్రౌండ్ సెట్ చేసి వాళ్ళకు అన్ని పరికరాలు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే వాలీబాల్ ఆడతాము అంటే మేము కూడా దాన్ని కోర్టు ఏర్పాటు చేసి ఆడుకోండి అని అన్ని ఇవ్వడం జరుగుతుంది.
హై స్కూల్ ఆవరణంలో మరి ప్రతిరోజు నిత్యం క్లాసులు ఏ విధంగా జరుగుతున్నాయి? హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ మరి ఎంతమంది హై స్కూల్లో పిల్లలు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ప్రైమరీ స్కూల్లో ఉన్నారు, మరి వాటి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన పథకాలు పిల్లలకు ఏ విధంగా అందుతున్నాయి? మరి గ్రామంలో ఉన్నటువంటి రెండు స్కూళ్ళకు మీరు వెళ్ళి ఏమైనా పరిశీలిస్తారా? మరి గ్రామ ప్రజలను ఏమైనా సమస్యలు ఉన్నాయని మీరు అడిగి తెలుసుకున్నారా?
మేము ఫస్ట్ గెలవగానే ఎడ్యుకేషన్ వైపే మా మేము పాలకవర్గం మొత్తం ముప్పై ఐదు సంవత్సరాల బిలో ఉంటామన్న. పాలకవర్గం మొత్తం సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరం. అయితే మా కాన్సెప్ట్ ఏంది, అందరం కలిసి మనం చదువు వైపే మొగ్గు చూపినాం. ఫస్ట్ మా పాపను తీసుకెళ్ళి ఉప సర్పంచ్ వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి మా అందరి మా పిల్లల్ని కూడా మేము గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నాము, మీ పిల్లలు కూడా జాయిన్ చేయండి, మీకు మేము ఉన్నామని చెప్పి మనం ధీమా ఇవ్వడంతో నలభై ఆరు మంది ఉన్న స్కూల్లో ఒకేసారి రెండు వందల మందికి స్ట్రెంత్ పెరిగిందన్న ప్రైమరీ స్కూల్లో.
మన హై స్కూల్లో హై స్కూల్లోకి వచ్చేసరికి ముప్పై మంది ఉండే. స్కూల్ పోతాను భయపడ్డాం ఫస్ట్. స్కూల్ పోతాను భయపడి అక్కడ బేసు గట్టి గట్టిగా ఉంటేనే ఇక్కడ కూడా ఇది స్ట్రాంగ్ అవుతాను ఉద్దేశం కొద్దీ అక్కడ గట్టిగా చేసి అక్కడ నుంచి పిల్లల్ని ఇక్కడ షిఫ్ట్ చేసి ఇప్పుడు యాభై ఆరు మంది ఉన్నారన్న హై స్కూల్లో. మధ్యాహ్నం భోజనం కూడా ఎప్పటికప్పుడు వెళ్ళి ఉప సర్పంచ్కి వీలైతే ఉప సర్పంచ్ వెళ్తాడు, నాకు వీలైతే నేను వెళ్తా, వెళ్ళి దాన్ని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు లోపాలు లేకుండా సరిచూసుకొని పిల్లలకు నాణ్యమైన విద్య మాచాపూర్ గ్రామంలో అందుతున్నాను.
గ్రామంలోని ఎంతమంది రైతులు ఉన్నారు? గ్రామంలోని ఎన్ని భూములు ఉన్నాయి? ఈ భూములు ఉండటంతో మరి ఎంతమంది రైతులు వరి నాట్లు వేస్తున్నారు? మరి రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు ఏమైనా అందుతుందా? ఈ రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా ఎంతమంది రైతులు సాగునీరుకు లబ్ధి పొందుతున్నారు? దానిపైన మీరు రైతులకు ఇచ్చే సందేశం ఏమిటి?
ముఖ్యంగా ఇప్పుడు కొంచెం గత ప్రభుత్వంలో మనకు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఇప్పుడు కొంచెం బాధపడే విషయం అన్న. ఎందుకంటే మనకు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మేము అడగగానే ఒక వాట్సాప్లో మెసేజ్ చేసి, సార్ మాకు పొలాలు ఎండిపోతున్నాయి సార్ అంటే గేట్లు అవడతారు బిడ్డ, మేము నీళ్ళు తెచ్చుకొని మేము ఊరికి తెచ్చుకొని పారించుకోరని చెప్పే చెప్పేది. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా రైతులు కూడా కొద్దిగా డైనమాలో ఉన్నారన్న. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, నీళ్లు వస్తాయా రావా అనే డైనమాలో ఉన్నారు కొంచెం. అంతకుముందుకైతే మనం రైతులకు ధీమాగా చెప్పడం జరిగింది, ఎందుకంటే మీరు పంటలు వేసుకోండి మేము నీళ్ళు తెస్తామని ధైర్యం కొద్దిగా చెప్పడం జరిగిందన్న. తెచ్చి కూడా పద్దెనిమిది వందల ఇరవై ఎకరాలకు మనం సాగునీరు అందించడం జరిగింది.
గ్రామంలోని మహిళలకు మీరు ఏమైనా ఉపాధి కల్పిస్తున్నారా? మరి గ్రామ మహిళలకు గ్రామ పంచాయతీ నుంచి మీరు ఏం సందేశం ఇవ్వగలుగుతారు?
మనకు మాచాపూర్ గ్రామంలో ముఖ్యంగా మంచి కమర్షియల్ క్రాప్లు వేసే పంటలు పెడతారు కాబట్టి మహిళలకు ఎప్పుడు కూడా ఖాళీ లేకుండా ఎప్పుడు కంటిన్యూగా మనకు వాళ్ళకు ఉపాధి కలుగుతుందన్న. అందులో ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే మన గౌరవ మంత్రి ఆదేశాల మేరకు కుట్టు మిషను, ఉచిత కుట్టు మిషను కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక యాభై మందికి నేర్పించడం జరిగింది. అలాగే అంతకుముందు కూడా మన డిఆర్డిఏ వాళ్ళ సహకారంతో ఎంబ్రాయిడరీ అప్పుడు కూడా ఒక యాభై మందికి ఎంబ్రాయిడరీ నేర్పించడం జరిగిందన్న. వాళ్ళకు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికేటట్టు వాళ్ళకు ఉపాధి కూడా కల్పించడం జరిగింది.
గ్రామంలోని ఎంతమందికి కేసీఆర్ కిట్లు లాంటి ఆ పథకాలు వర్తించాయి? మరి మీరు ఆ పథకాలు రైతులకు కానీ ఏమైనా అందజేశారా?
మేము గెలిచిన అప్పటి నుంచి జనాలకు కూడా మన మంత్రి గారి ఆదేశాల మేరకు అందరినీ కూడా ప్రభుత్వ హాస్పిటల్కే పోయేలా మేము రూపకల్పన చేసుకొని వాళ్ళకి ఎప్పటికప్పుడు అవగాహన కల్పించి మీరు ప్రైవేట్ స్కూళ్ళకు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఎందుకంటే డబ్బులు వృధా చేసుకోవద్దని దగ్గరుండి మరీ తీసుకెళ్ళి మనం ప్రభుత్వ హాస్పిటల్ వరకే మొగ్గు చూపడం జరిగిందన్న. మాచాపూర్ గ్రామం నుంచి మనకు ఐదు సంవత్సరాల యాభై తొమ్మిది కేసీఆర్ కిట్లు రావడం జరిగిందన్న.
మరి గ్రామంలోని ఎంతమంది ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తున్నారు? అందులో ఏమైనా గ్రామానికి సంబంధించింది కేసీఆర్ కిట్స్ లాంటి లేక లేకపోతే ఆపద్బాంధవ కింద ఏమైనా పథకాలు గ్రామానికి వర్తిస్తున్నాయా?
అన్న మనకు ముఖ్యంగా వచ్చేసి ఆడవాళ్లకు మనకు అప్పుడు కేసీఆర్ గవర్నమెంటు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి మంగళవారం మంగళవారం మహిళలకు మన వైద్యం దాంట్లో భాగంగా అందరినీ అక్కడికి పంపించి దానిలో వినియోగించుకున్నారన్న. ఇప్పుడు మా కంటి వెలుగు ప్రోగ్రాంలో కూడా మా మాచాపూర్ గ్రామ ప్రజలకు చాలా మేలు జరిగింది. ఎందుకంటే హైదరాబాద్కి వెళ్ళి పుష్పగిరి హాస్పిటల్లో ఉండి ఒక ఇరవై మూడు మందికి కంటి చూపు ఆపరేషన్ చేయించుకొని గ్లాస్ చేయించుకొని తీసుకురావడం జరిగిందన్న. అలాగే మిట్టపల్లి సురభి హాస్పిటల్లో కూడా ఒక ఇరవై ఆరు మందికి కంటి ఆపరేషన్ చేయడం జరిగిందన్న. మొన్న రీసెంట్గా క్యాంపులో కూడా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఒక పదహారు మందికి కంటి వెలుగు ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. వృద్ధులు అయితే చాలా ఆనందంగా ఉన్నారన్న. ఎప్పుడన్నా మన ఊర్లోకి వెళ్తూ ఉంటే, బిడ్డ మంచిగా ఉన్నావా, నువ్వు కంటి ఆపరేషన్ చేయిస్తేనే మేము మంచిగా చూడగలుగుతాం బిడ్డ, పని చేసుకోగలుగుతామని చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం.
మరి ప్రభుత్వ పథకాలు మరి యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ మరి ఏమైనా అందిస్తున్నారా? దానిపైన మీ సందేహం.
పథకాలు అంటే అంతకుముందుకు వచ్చినాయి అన్న, అన్ని అన్ని పథకాలు వచ్చినాయి. ఏ పథకానికి అర్హులైతే ఆ పథకాలు మేము ప్రజలకు అందుబాటులో తేవడం జరిగింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడాక మన ప్రజాపాలన కూడా మనం అన్ని అప్పీల్ చేసుకోవడం జరిగింది. అవి వచ్చే వరకు వెయిట్ చేయాల్సింది.
గ్రామంలోని మరి ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి? వృద్ధాప్య కానీ వితంతు కానీ ఏమైనా పెన్షన్లు అందుతున్నాయా? మరి ఇంకేమైనా అర్హులు ఉన్నారా గ్రామంలో?
ఉన్నారు. మనకు అంతకుముందుకు ఐదు సంవత్సరాల ముందు రెండు వందల యాభై ఆరు పెన్షన్లు వచ్చేది మాచాపూర్కి. ఇప్పుడు నాలుగు వందల ఎనభై ఆరు పెన్షన్స్ వస్తున్నాయి. వీడియో పెన్షన్స్ కానీ, బీడీ కార్మికులు కానీ, గీతా కార్మికులు కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళల పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తేవడం జరిగిందన్న. అందరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి సెకండ్ రోజు గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్గా ఎంపికైన గాజుల బాబు మరియు ఉప సర్పంచ్ సురేష్ గారు ఎంపికైన నుండి గ్రామ అభివృద్ధి చాలా వేగవంతంగా జరిగింది. దానికి తోడ్పడిన మన మా యొక్క మండల లీడర్ కానీ మన హరీష్ అన్న కానీ వారి ఆధ్వర్యంలో చాలా వేగవంతం డంప్ యార్డ్ కానీ సీసీ రోడ్డు కానీ ఇట్లాంటి పనులు మరి ఎన్నో గ్రామానికి సంబంధించినటువంటి అన్నీ చాలా అభివృద్ధి చెందినాయి. మాకు ఈ అభివృద్ధి కార్యక్రమానికి సహకరించినటువంటి మండల లీడర్ కానీ మన హరీష్ అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఇంకా ఎంతో పని చేయాలని చే కోరుకుంటున్నాము.
రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఒకటి నాడు జరిగినటువంటి తెలంగాణ ప్రభుత్వంలోని గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మేము సర్పంచ్ గాజుల బాబు గారు మరియు ఉప సర్పంచ్గా నేను పున్నం సురేష్ కుమార్ కానీ మరి మా యొక్క పాలకవర్గం వార్డు మెంబర్తో సహా మేము ఫిబ్రవరి రెండు నుంచి అధికారంలోకి రావడం జరిగింది. మేము గడిచిన నాలుగు సంవత్సరాలలో ఊరు అభివృద్ధి విషయాలైతేనేమి పలు అభివృద్ధి విషయాలలో మేమంతా కోఆర్డినేషన్ కొద్దీ మంచి పనులకు అభివృద్ధి పనులను చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు వెన్నంటి ఉన్న మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము చేపట్టిన అభివృద్ధి పనులు గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారి అండదండలతోటి మరియు అదేవిధంగా మా లోకల్ లీడర్ల సాయంతో మండల నాయకులు ఎంపీపీ గారు, జడ్పీ చైర్మన్ గారు వారి ప్రోద్బలంతో మేము మంచి మంచి అభివృద్ధి పనులను సెలెక్ట్ చేసుకొని పూర్తి చేయడం జరిగింది. ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒకటే రంగం అనుకోకుండా విద్య అయితేనేమి, యువత విషయంలో అయినా, మరియు ఒక గ్రామానికి ఉండే అభివృద్ధి పనులు ఏంటి అయినా, స్కూల్స్ అయినా, బిల్డింగ్స్ అయినా, కుల సంఘాల విషయంలో అయినా ప్రతి ఒక్క రంగంలో కూడా మేము ముందు ఉండడానికి పోటీపడి అభివృద్ధి పనులను చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఒక గడిచిన ప్రభుత్వంలో మా మాజీ మంత్రివర్యులైనటువంటి హరీష్ రావు సారి అండదండలతోటి ఒక గ్రామానికి ఉండాల్సిన అభివృద్ధి పనులు ఏమిటి ఏంటి అంటే ఊరికి కావాల్సిన వైకుంఠధామం అయితేనేమి, డంపింగ్ యార్డ్ అయితేనేమి, ఓపెన్ జిమ్ అయితేనేమి, అవన్నీ పనులలో సారు కల్పించినటువంటి ఎస్డిఎఫ్ నిధులతో కలుపుకొని కూడా మేము ప్రతి ఒక్క రంగంలో అభివృద్ధిని చూరగొన్నామని మా వార్డు మెంబర్ల సాయంతో, మా పాలకవర్గం సహకారంతో ఎంపీటీసీ గారు అయినా సర్పంచ్ గారు అయినా వాళ్ళ మేమంతా కోఆర్డినేషన్తో ఇప్పటి వరకు గడిచిన ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఉత్తమ సర్పంచ్గా పల్లె ప్రకృతి పల్లె ప్రగతి కార్యక్రమానికి సంబంధించినటువంటి జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామ సర్పంచ్గా అవార్డు కూడా పొందడం జరిగింది.
మరి గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, మరి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కీలక పాత్ర పోషిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రి Harish Rao, Z P chairperson M P P Manikyareddy, మరి మండల స్థాయి లీడర్లు, అలాగే గ్రామానికి వస్తే గ్రామంలోని ఎంపీటీసీ, ఉప సర్పంచ్, పాలకవర్గం, గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతని సర్పంచ్ గాజుల బాబు గారు చెప్పడం జరిగింది. మరి గ్రామాన్ని మరింత కూడా అభివృద్ధి చెందేందుకు ముందు వరుసలో ఉంటానని సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. మరి మరో మన ఊరు మన కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.